idtv మన ఉనికి మన వాణి.
బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు కంటతడి పెట్టుకున్నారు. ఓ చిన్నారి తన జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులను చెప్తుండగా అక్కడే వేదికపై ఉన్న హరీష్ ఆ గాథను విని తట్టుకోలేక కంటతడి పెట్టుకున్నారు. ఆ చిన్నారిని దగ్గరికి తీసుకుని ఆమె కళ్ళు తుడుస్తూ తాను కూడా ఏడ్చారు. రాజకీయ విమర్శలు చేసేటప్పుడు విరుచుకుపడే హరీష్ రావు చిన్నపిల్లల విషయంలో మరీ ఇంత సున్నిత మనసు కూడా అంటూ అంతా ఆశ్చర్యపోయారు. ఈ అనుకోని సందర్భంతో అక్కడున్న వాళ్ళంతా ఎమోషనల్ అయిపోయారు. సిద్దిపేటలో జరిగిన ఈ ఘటన వైరల్గా మారింది. భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి అనే పేరుతో సిద్దిపేటలోని స్కూల్లో ఓ అవగాహన సదస్సు జరిగింది. స్థానిక ఎమ్మెల్యే, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి హరీష్ రావు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా కొందరు పసిపిల్లలు తమ జీవితాల్లో జరిగిన సంఘటనలు వివరిస్తూ తాము ఎంతగా కష్టపడ్డామన్నది, కష్టపడుతున్నామన్నది తెలియజేస్తూ తీవ్రంగా ఆవేదన చెందారు. సాత్విక అనే చిన్నారి మాట్లాడుతూ తన కుటుంబ పరిస్థితిని వివరించింది. ఆమె చెప్పిన విషయాలకు అక్కడున్న వాళ్ళంతా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ముఖ్యంగా హరీష్ రావు అయితే ఏకంగా కంటతడి పెట్టుకున్నాడు. ఆ చిన్నారిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ధైర్యం చెప్పారు. తామంతా అండగా ఉన్నామని భరోసా కల్పించారు. అధైర్యపడవద్దు అంటూ చిన్నారి భుజం తట్టాడు. సాత్విక తన కుటుంబ పరిస్థితులు వివరించిన తీరు నిజంగానే అక్కడున్న వాళ్ళందరినీ కదిలించింది. తాను రెండో తరగతి చదువుతున్నప్పుడు తండ్రి చనిపోయాడని, అప్పటి నుంచి తన తల్లే తనను చూసుకుంటుందని తెలిపింది. కానీ తన తల్లిని తాను ఊరికే తిడుతూ ఉండేదని, ఇకపై అలా చెయ్యబోనని చెప్తూ ఏడ్చేసింది. తన తల్లిని ఇంకా బాగా చూసుకుంటానని కూడా ఆమె ఏడుస్తూనే చెప్పింది. ఆమెకు మంచి పేరు తీసుకొస్తానని చెప్పింది. ధన్యవాదాలు అంటూ వెక్కి వెక్కి కన్నీళ్లు పెట్టుకుంది. సాత్విక మాట్లాడుతుండగానే హరీష్ ఓ దశలో ఆవేదనకు గురయ్యారు. చివరికి సాత్విక కంటతడి పెట్టగానే ఆయన కూడా ఎమోషనల్ను కంట్రోల్ చేసుకోలేకపోయారు. చివరికి ఆమెను చేరదీసి ఏడవద్దు అంటూ కన్నీళ్లు తుడిచారు. కాసేపు తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఆ తర్వాత మరికొందరు పిల్లలు కూడా తమ కుటుంబ పరిస్థితులు వివరించారు. అనంతరం హరీష్ చాలా ఉద్వేగంగా మాట్లాడారు. తల్లిదండ్రుల గౌరవాన్ని అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పిన ఈ చిన్నారులను ప్రతి ఒక్కరూ చప్పట్లతో అభినందించాలని అన్నారు. I love my parents, I love my teachers అని ప్రామిస్ చేయాలంటూ అందరినీ ఉత్సాహపరిచారు. ఫోన్లు చూస్తూ టైం వేస్ట్ చేయడం కంటే అమ్మ చెప్పిన మాటలు వినాలని, తల్లిదండ్రులను గౌరవించాలని హరీష్ విలువైన సూచన చేశారు. అందరిలో ఈ దిశగా మంచి మార్పు రావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఈ సమావేశంలో హరీష్ రావు కంటతడి పెట్టుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాజకీయాల్లో హరీష్ రావుతో వాదన పెట్టుకోవాలన్నా విమర్శించాలన్నా ఇప్పటికీ చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అంతా క్లారిటీ వచ్చాకే హరీష్పై విమర్శలు చేస్తూ ఉంటారు. అంతటి ప్రభావాన్ని కలిగించిన హరీష్ ఇంతటి సున్నిత మనస్సు కూడా అని ఆలోచించేలా ఆయన ఈ సమావేశంలో ఎమోషనల్ అయ్యారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.